కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, jai Balaji, jai Balaji, జై jai Balaji, జై jai Balaji, గోవింద గోవింద, jai Balaji, జై jai Balaji.
గోవిందా గోవిందా బాలా జయ jai Balaji జై బాలా
tirumala శేషాచల కొండల మధ్యలో వెలిసిన namalugavi తీర్థానికైతే వెళ్తున్నాము.
జై బాలాజీ.
tirumala నుండి tirupati కి వెళ్ళే మార్గంలో అక్కగార్ల గుడి పక్కన స్టెప్స్ వస్తాయి. మెట్ల మార్గంలో పైకి వచ్చామంటే శ్రీ ఆంజనేయ స్వామి దర్శనం కానీ ఇక్కడ మనం చేసుకున్న వెంటనే ఇటువైపు కాస్త మెట్లెక్కి ఇక్కడ చూడండి, చాలా అద్భుతమైన పురాతనమైన మర్రి చెట్టు. ఇక్కడ నుంచి కుడివైపు వెళ్ళామంటే నామాల గవికి అయితే చేరుకోవచ్చు.
tirumala లో చాలా పవిత్రమైన పుణ్యతీర్థాల్లో ఇదొకటి. లాస్ట్ ఇది పౌర్ణమి టైంలో వర్షాకాలం కాబట్టి దీంతో మళ్ళీ సంవత్సరం నుంచి మళ్ళా స్టార్ట్ అవుతాయి ఒక్కొక్క తీర్థము. ఆ మాదిరిగా ఈ పౌర్ణానికి ఈ తీర్థము లాస్ట్ కాబట్టి ప్రతి ఒక్కరూ దర్శించి ఆ పుణ్య పవిత్రమైన తీర్థాన్ని సేవించి వాళ్ళ జన్మని సార్థకం చేసుకోవచ్చు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
వెంకటరమణ గోవింద గోవింద. స్టెప్స్ ఎక్కి కాస్త దూరం వచ్చినాక ఇక్కడ చూడండి, బ్రాకెట్ మారి మార్క్ అయితే ఉంది. ఈ మార్కు స్ట్రైటే namalugavi తీర్థానికైతే చేరుకోవాలి. jai Balaji, జై jai Balaji. namalugavi తీర్థానికి స్టార్ట్ అయ్యి ఒక 10 నిమిషాలు అయింటుంది. ఫారెస్ట్లో అయితే వెళ్తున్నాము. వర్షం అయితే పడుతుంది. ఫుల్ గ్రీనరీగా చెట్లు పచ్చంగా నిండు చల్లని మధ్య ఈ ప్రకృతి శేషాచల అడవుల్లో నామాల గవికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ అక్కడక్కడ బ్రాకెట్స్ గానీ ఉన్నాయి చూడండి. కరేపాకు వనంలో అయితే ఉన్నాము. ఇప్పుడు కరేపాకు వనం jai Balaji స్వామి అయితే మనకి ఇప్పుడు చూపిస్తారు. వెళ్ళే మార్గంలో ఎన్నో ఆయుర్వేదిక్ చెట్లు, అదేవిధంగా ఫలాల చెట్లు, jai Balaji వారు సంకల్పం కానీ ఇక్కడ ఈ అడవిల్లో ఆయుర్వేదిక్ చెట్లు కానీ చెట్లు వనం పెంచాలి, చెట్లు ఏంటంటే ఎక్కువగా పెంచాలి అనేసి ఈ కొండల చుట్టూరు 3 సంవత్సరాల నుంచి చెట్లు కానీ వేస్తున్నారు. ఇప్పుడు కానీ చెట్లు కానీ తెచ్చున్నారు విత్తనాలు. మనం కాసేపట్లో అయితే చెట్లు నాటే కార్యక్రమం కానీ ఉంది.
కరేపాకు వనానికి వచ్చినాము. అదే మాదిరిగా tirumala లో ఎన్నో చెట్లు నాటుతూ ఈరోజు ఇక్కడ మేము మద్ది విత్తనాలు నాటేదానికి నాటుకుంటా పోతా ఉన్నాము. ఆల్రెడీగా కొన్ని చోట్ల వేసినాము, ఇప్పుడు కూడా ఈ దారిలో వేసుకుంటా పోతా ఉన్నాము.
శ్రీవారి ఆలయానికి ఇక్కడ కరేపాకు వనానికి ఏమైనా చరిత్ర ఉందా స్వామి?
అదే ఈ కరేపాకు వనం అనేది అమ్మవారు స్వామివారికి సారె పంపినప్పుడు ఎన్నో వస్తువులు, ఎన్నో ఆభరణాలు, ఎందరో సైనికులని, ఎందరో సేవకులని అన్ని విధాలుగా పంపినారు. కాబట్టి స్వామివారి ఈడికి రాగానే అమ్మవారిని అడిగినారు, అన్నీ తెచ్చినారు, మరి కరేపాకు తెచ్చినారంటే కరేపాకు తేలేదనటం వల్ల కరేపాకు తెచ్చేదానికి పోయిన దానికి గుర్తుగా ఇక్కడే కరేపాకు పరమాత్ముడు ఈడనే సృష్టించినాడు. ఎందుకంటే ఎప్పుడూ కరేపాకు ఈడ నిరంతరం ఉంటుంది, ఎంత ఎండాకాలం కానీ ఎంత వానకాలం కానీ. ఆ రోజు ఏ రోజైతే అమ్మవారికి సారెలో కరేపాకు తెచ్చినామని అడగడానికి కారణంగా ఈ వనం వెలిసినది. అందుకోసం ఈ వనంలో స్వామివారి ప్రసాదాల్లో కరేపాకు తేలేదన్న దానికి స్వామివారి ఎన్నో ప్రసాదాలు ఉన్నాయి, కానీ కరేపాకు వాడరు. అదే మనకి గుర్తు.
Jai Balaji.
మొత్తం ఈ వనం మొత్తం కరేపాకు వనమే. చాలా పెద్ద చెట్లు, అంటే మొత్తం చాలా చెట్లు ఉన్నాయి. namalugavi తీర్థం వెళ్లే మార్గంలో jai Balaji స్వామి వారి సంకల్పం ఇక్కడ అడవిల్లో వనం ఆయుర్వేదిక్ చెట్లు, ఫలాల చెట్లు కానీ నాటడం జరిగింది.
ఇక్కడ
ఇక్కడ మద్ది విత్తనాలు కానీ తెచ్చి నాటుతున్నారు jai Balaji స్వామి వారు. Jai Balaji,
Jai Balaji,
జై jai Balaji.
జయ jai Balaji.
మద్ది విత్తనాలు.
గోవింద గోవింద, ఆపద ముక్కలవాడ అనాథ రక్షక గోవింద, శ్రీ వెంకటేశ గోవింద
గోవింద గోవింద,
గోవింద, Jai Balaji
Jai Balaji,
జై జై
గోవింద గోవింద గోవింద, Jai Balaji.
గోవింద గోవింద. తిరుమల కొండల్లో ఎన్నో అద్భుతాలు అయితే ఉన్నాయి. namalugavi తీర్థం వెళ్ళే మార్గంలో వనంలో కరేపాకు వనం దాటుకొచ్చినామంటే దీపం చెట్టు ప్రపంచంలోనే చాలా అరుదని చెప్పచ్చు. ఎందుకంటే ఆకుతోనే ఒత్తు తయారు చేసుకొని శ్రీవారికి దీపం అయితే పెట్టచ్చు. ఇవాళ దీపం అయితే పెడుతున్నాము. అది ఎలాగ వెలుగుతుందో మీరు కానీ చూస్తారు.
తిరుమల క్షేత్రంలో ఇలాంటి మొక్కలు ఏదో ఔషధమైనది, చాలా పరమ పవిత్రమైనది. మోక్షానికి, సంపదలకు, సిరులకి ఇలాంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రతినిత్యము ఈ దీపారాధన ఉదయము సంధ్యావందనం చేసే వాళ్ళకి ఇది ఆకుతోని ప్రతినిత్యం వాళ్ళు ఇంట్లో కానీ దేవుడి దగ్గర కానీ ప్రతినిత్యం దీపారాధన చేసిన వాళ్ళకి కానీ, లేకపోతే దీన్ని ప్రతినిత్యం భగవంతుని యొక్క అనుగ్రహం చేత ఈ దీని యొక్క కాలిన బూడిదతోని బొట్టు పెట్టుకున్నా కూడా ఎలాంటి దుష్టగ్రహాలు కూడా వెళ్ళిపోతాయి. అదే మాదిరిగా ఈ దీపం యొక్క ఎలుగు పరమాత్ముడి దగ్గర వెలిగిందంటే మనకి కోరిన కోరికలు నెరవేరుతాయి. అదే మాదిరిగా మనకు ఏదన్నా సంకల్పం ఉన్నా కూడా తీరుతాయి. మనకేమన్నా బాధలు ఉన్నా కూడా పోతాయి. ఇలాంటి మొక్కలు ఉండటం తిరుమలలో చాలా శ్రేష్టమైనది. అలాంటి క్షేత్రంలో ఇలాంటి దీపారాధనకి ఈ ఒత్తుల్ని వాడితే వాళ్ళ కుటుంబము, వంశము అభివృద్ధికి, క్షేమానికి, సౌకర్యాలకు ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది. అలాంటిది తిరుమల క్షేత్రం దివ్య ఔషధం.
Jai Balaji.
Jai Balaji, Jai Balaji.
చూడండి, చెట్టు అయితే మరీ పెద్దదైతే మొలవదు, ఇంతే ఉంటుంది చెట్టు. ఈ ఆకులతోనే దీపం చెట్టు అంటారు. గోవింద గోవింద, Jai Balaji,
గోవింద గోవింద, Jai Balaji,
గోవిందా గోవిందా.
గోవింద, జై jai Balaji, Jai Balaji.
Jai Balaji, జై Jai Balaji, Jai Balaji, జై jai Balaji. శ్రీనివాస గోవింద.
ఒక గంట సేపు నడుస్తూ namalugavi గృహ దగ్గరికి అయితే చేరుకుంటున్నాము. అతి దగ్గరలో ఉన్నాం, namalugavi గృహ అతి దగ్గరలో. ఇక్కడ మొత్తం ఇంకా అడ్వెంచరే, ఫుల్ సాహసాలే. లొకేషన్ అయితే సూపర్గా ఉంటుంది. మొత్తం వ్యూ కానీ, ఆ చంద్రగిరి మనకి డిస్టెన్స్లో కనిపిస్తున్నాయి కదా, చంద్రగిరి కొండలు, స్కై కానీ ఎంతో అమేజింగ్గా ఉంది. అయితే దిగుతున్నాము.
ప్రతి తీర్థం ఒక్కొక్క అడ్వెంచర్ అని చెప్పొచ్చు, ఒక్కొక్క సాహసాలతో కూడుకునింది. అన్ని సాహసాలు చేస్తూ తీర్థం దగ్గరికి వచ్చి ఆ స్వామివారిని దర్శించుకొని ఇవన్నీ నడిచిన కష్టం కానీ మొత్తం మర్చిపోతాము. కొండపై నుంచి ఇలా కొండ కార్నర్లోనే నడుస్తూ జాగ్రత్తగా దిగాలి. ఆపోజిట్ చూసామంటే అద్భుతమైన సూపర్ లొకేషన్ అయితే మనం చూడొచ్చు. ఇంకా కాస్త ఈ కార్నర్లోనే వెళ్ళామంటే namalugavi గృహ తీర్థానికైతే చేరుకుంటాము. పండగ చూడండి, చిన్న చిన్న బేబీస్ చాలా క్యూట్గా ఉన్నాయి, చాలా ఉన్నాయి రోకల బండ్లు. పైన పెద్ద ఎత్తైన కొండ, కింద ఏంటంటే భయంకరమైన లోయ, సెంటర్లో వెళ్తున్నాం ఈ కార్నర్లోనే. తిరుమల శేషాచల అడవిల్లో మొత్తం 2 గృహలు ఉంటాయి ఇక్కడ. అంటే చాలా దూరం గృహ అయితే ఉంటుంది. ఒక గృహలో చందనము, సింధూరము, ఇంకో గృహలో ఏంటంటే తెల్లటి నామం, తీర్థము. jai Balaji స్వామి ఇక్కడ ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల నుంచి ఈ తీర్థయాత్రలు ఇక్కడే కొన్ని నెలల పాటు ఉండి ఆ శ్రీవారి నామజపం చేసుకుంటూ స్వామివారికి సేవలు అయితే చేసుకుంటున్నారు. ఓం నమో వెంకటేశాయ. తిరుమల శేషాచల కొండల్లో namalugavi గృహకి jai Balaji స్వామి వారు హారతి. గోవింద గోవింద గోవింద.
గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, జై బల జయ జై బల శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద జై బల. ఈ రాయితో ఇట్లా గిక్కోవాలి. చందనం కావాలంటే ఇట్లా కొట్టినామంటే రాలుతూ ఉంటుంది. చూడండి, చందనం రాలుతుంది. ఇది ఇక్కడ నామం రాలుతుంది. ఇట్లా కొట్టినామంటే నామం రాలుతుంది. అదే మాదిరిగా ఇక్కడ కొట్టినామంటే కుంకుమ రాలుతుంది. గిక్కోవాలి, ఇట్లా పొడి పొడిగా రాలుతూ ఉంటుంది చూడండి. ఆ మాదిరిగా స్వామివారికి మనం కావలసినంత తీసుకోవచ్చు.
చేత్తో కొద్దిగా చందనం చూపించండి స్వామి.
ఇది చందనం చూడండి, చందనం ఎట్లా ఉందో. గోవింద, ఇది చందనము.
గోవింద.
అదే మాదిరిగా ఇది నామం. ఇంకో ఇది తెల్లటి నామం చూడండి, నామం. ఇక్కడ నామము, విభూది, సింధూరము, కుంకుమ అన్ని రకాలుగా ఇక్కడ ఈ గృహలో దొరుకుతాయి. కాబట్టి ఎవరికి ఏది కావాలో ఆ మాదిరిగా వాళ్ళు తీసుకొని వాళ్ళు జీవితాంతరము ఈ నామం పెట్టుకొని స్వామివారి భక్తులుగా స్వామివారి అనుగ్రహం పొంది చివరికి మోక్షానికి పొందుతారు.
jai Balaji, జై jai Balaji, గోవింద గోవింద.
jai Balaji.
శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద గోవింద.
గోవింద గోవింద గోవింద,
Namala Gavi గృహ లోపలికి వెళ్తున్నాము Jai Balaji స్వామి వారితో.
Jai Balaji గోవింద.
గోవింద గోవింద గోవింద
ఇది ఒక గృహ. Jai Balaji. అంజనాద్రి, గరుడాద్రి, వృషభాద్రి అట్లా స్వామివారికి 7 పేర్లు 7 కొండలు అట్లా ఎట్లా పిలుస్తారో ఆ మాదిరిగా ఇక్కడ ఒక్కొక్క గృహకి ఒక్కొక్క గృహనామం ఆ మాదిరిగా స్వామి ఎంత పెద్దగా ఉంది. Jai Balaji, జయ Jai Balaji. చూడండి విశాలంగా ఉండాలి. లోపలికి అటు లోపలికి పోతుంది.
గోవింద గోవింద
గోవింద. ఇదొక గృహ. శేషాద్రి ఇదొక గృహ. ఇది అంజనాద్రి ఇదొక గృహ. గోవింద. ఇది ఒక గరుడాద్రి, ఇదొక గృహ, ఇదొక గృహ గరుడాద్రి. ఇదే మాదిరిగా నారాయణాద్రి ఇదొక గృహ. వృషభాద్రి ఇదొక గృహ. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద గోవింద.
నీలాద్రి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద గోవింద. నారాయణ నారాయణ జై బల జయ జై బల గోవింద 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 గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. జై బల జయ జై బల.
ఇటువైపు ఏముండా చూపించాను స్వామి, కుడివైపు.
ఇటు కూడా గృహాలు ఉన్నాయి చూడు, ఎంత విశాలంగా ఉన్నాయో చూడు. ఇది చాలా విశాలంగా ఉంది, చాలా పెద్దగా. చూడండి ఎంత పెద్దగా ఉందో. వందల మంది పండుకునేంత, వందల మంది ధ్యానం చేసుకునేదానికి, వేల మంది ఋషులు మునులు ఇక్కడ తపస్సు చేసుకొని పరమపదం పొందినారు. ఆ కాలం నుంచి ఈ కాలం వరకు తిరుమలలో ప్రతినిత్యం అనాది కాలంలో ఇక్కడి నామం ధరించి శ్రీనివాసుని అనుగ్రహం పొందినారు. Jai Balaji. ఈ నామాలతోనే తిరుమలలో ప్రతి ఒక్కరు నామధారణ చేసుకునేవాళ్ళు. నామంతోనే ఏడుకొండలవాడు వెంకటరమణ గోవింద ఈ యొక్క నామం పెట్టుకొని తిరుమలలో ప్రతినిత్యం సేవించుకునేవాళ్ళు. శ్రీనివాసుని అష్టైశ్వరాలు పొందేవాళ్ళు.
గోవింద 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 గోవింద.
గోవింద
Jai Balaji
అష్టాదశ పీఠేశ్వరిగా
గోవింద
గోవింద
దర్శనమిచ్చెను జగదంబ. శంకు చక్రము ధరించి రాక్షస సంహారము చేసి లోకరక్షణ చేశావు, భక్తుల మదిలో నిలిచావు.
గోవింద గోవింద.
పరావతారిగ దేవతగా పరమశాంత స్వరూపిణిగా చిరునవ్వులను చిందే.
స్నానం చేసుకొని ఇట్లా నామం వేసుకొని స్వామి దర్శనానికి పోయేవాళ్ళు. ఈ నామం ఇంటికి తీసుకుపోయి జీవితాంతరము అక్కడ స్వామివారికి ఎప్పుడు నామంతో భక్తాదులకు కనిపిస్తూ హరిభక్తులుగా ఎప్పుడు ప్రతి శనివారం శనివారం ఒక పొద్దుండి స్వామి నిష్ఠతో ఉండేవాళ్ళు. నామం వేసుకొని ఊర్లో భక్తి మార్గంతో జీవిత యాత్ర గడిపి భగవంతునిలో చేరిన వాళ్ళు ఎందరో ఉండారు. ఈరోజు కూడా ఈ నామాలు అట్లే ఉన్నాయి. ఎన్ని రకాల నామాలు, కుంకుమ ఉంది, విభూది ఉంది, సింధూరం ఉంది, అట్లా స్వామివారికి ఎన్నో రకాలుగా చందనం కూడా ఈ కొండల్లోనే దొరకటము, ఎవరికి ఏది కావాలో అది పెట్టుకొని స్వామివారి భక్తులుగా నమ్మకంగా స్వామివారి దీక్షతో నమస్కరించుకొని స్వామిని ధ్యానం చేసుకొని సాధన చేసుకొని పరమపదం పొందిన వాళ్ళు ఎందరో ఉన్నారు. ఈ తిరుమల కొండల్లో కూడా ఒకప్పుడు ఈ నామాలే తీసుకుపోయి ఈ నామాల పౌడర్ తీసుకుపోయి పౌడర్ చేసి అక్కడ అమ్మేవాళ్ళు భక్తులకి, యాత్రికులకి. కాబట్టి కాలాంతరంలో బస్సు సౌకర్యాలు, రోడ్డు రావటం వల్ల ఇక్కడికి గృహకాడికి ఎవరు రాలేక ఇది అట్లే ఉన్నది. ఇప్పటికి కూడా ప్రతి పౌర్ణమి రోజు సంవత్సరంలో ఒకసారి స్వామివారి అనుగ్రహం చేత ఈ నామాల గవి తీర్థము, నామాల గవి చూసి తరించండి. ఇది సప్త ద్వారాలు ఉన్నాయి చూడండి, ఎటు పక్క పోయినా ద్వారం ద్వారాలుగా ఉన్నాయి చూడండి. ఒక్కొక్క ద్వారం చాలా విశాలంగా ఉన్నాయి చూడు, అట్లా లైన్గా ద్వారాలు ఉన్నాయి. అట్లా సప్త ద్వారాలుగా ఉన్నాయి. మీరు చూసి కూడా తరించవచ్చు. మీరు అట్లా చూడలేని వాళ్ళు ఈ వీడియోల ద్వారా చూసి తరించండి. ఎందుకంటే భగవంతుని అనుగ్రహం చేత ఇప్పుడు కాలక్రమంలో ఎవరికి అనుగ్రహం పంపించే అవకాశం కూడా దొరకలేదు. కాబట్టి ఏదో పూర్వజన్మ సుకృతం వల్ల మాకు ఈ అవకాశం దొరికింది. ఆ భగవంతుడికి మేము ఎంతో రుణపడి, మీకు కూడా రుణపడి ఉంటాం. ఎందుకంటే ఆ అవకాశాన్ని మీకు కూడా చూపెడుతున్నాం కాబట్టి ఆ పూర్వజన్మ సుకృతం మీరు కూడా చూసి తరించి ఆ పరమాత్ముడి యొక్క పాదపద్మాలకి నమస్కరించి జీవితాంతరం వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పొందాలని కోరుకుంటా ఉన్నాం. Jai Balaji, జయ jai Balaji గోవింద.
స్వామి, పసుపు నామం ఎక్కడ ఉందో, సింధూరం ఎక్కడ ఉందో చూపిస్తారా స్వామి?
మారి ఉంటుంది. చందనం కలర్ చూడండి, చందనం కలర్ ఈ సైడ్లంతా చందనం కలర్ ఉంటుంది చూడండి. ప్రతిదీ చందనం కలర్, తెల్లగా ఉండదు, చందనం కలర్గా ఉంటుంది. చందనం పొడి మా రాయితో గీకినామంటే కుంకుమ వస్తుంది.
రాయితో గీకినామంటే పొడి పొడిగా కుంకుమ రాలుతుంది. ఇదంతా కుంకుమ, చందనము, ఇది విభూది, ఈ సైడ్లో సింధూరము, అట్లా రకరకాలుగా ఉన్నాయి. దీంట్లో అన్ని రకాలుగా ఉన్నాయి బొట్లు. ఏ దేవుడికి కావాల్సిందో ఆ దేవుడి బొట్లు పెట్టుకోవచ్చు. Jai Balaji.
స్వామి తీర్థం ఏ గృహలో ఉందో అది వెళ్దామా స్వామి?
తీర్థానికి వెళ్దాం రండి.
ఈ గృహలో మనము లోపల దూరాలు, అదేవిధంగా సింధూరము, పసుపు, కుంకుమ, తెల్లనామం చూడడం జరిగింది. ఇంకో గృహకు కానీ jai Balaji స్వామి అయితే తీసుకెళ్తున్నారు. చూడండి, ఇక్కడ చాలా కేర్ఫుల్గా రావాలి, ఎందుకంటే ఫుల్ లోయ, ఏమాత్రం కాస్త జారా కానీ ఏంటంటే ఇంకా చెప్పలేని, ఎక్స్పెక్ట్ చేయలేము, ఆ విధంగా ఉంటుంది. చాలా జాగ్రత్తగా అయితే ఇక్కడ వెళ్ళాలి, లెఫ్ట్లోనే వెళ్ళాలి. Jai Balaji.
Jai Balaji.
చూడండి చెట్లు, పురాతనమైన చెట్లు, మర్రి చెట్టు. రెండవ గృహ, పైన ఎత్తైన కొండ, కింద గృహ లోపలికి వెళ్తున్నాము.
ఇక్కడ కూడా తెల్లటి నామం,
చూడండి మొత్తము వావ్.
ఇట్లా గీక్కున్నామంటే నామం వస్తుంది, తెల్లటి పొడి వస్తుంది.
చేతితో తీసి చూపించండి స్వామి కొద్దిగా.
ఇట్లా గీకినామంటే నామం పొడి పొడి పొడిగా వస్తుంది చూడండి. స్నానం చేసుకొని ఇట్లా చూడండి ఎంత పొడి వచ్చింది. ఇది తెల్లటి నామం కొద్దిగా.
గోవింద గోవింద, ఓం నమో వెంకటేశాయ. Jai Balaji స్వామి వారు నామాల గవి రెండవ గృహకి గంగా హారతి అయితే ఇస్తున్నారు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, లక్ష్మీనారాయణ గోవింద గోవింద, నామాలవాడ గోవింద, నామాలగిరి గోవింద గోవింద, నామాల కొండ గోవింద గోవింద, నామాల గృహ గోవింద గోవింద గోవింద.
Jai Balaji, జై jai Balaji.
Jai బల జయ jai బల జై బల జయ జై బల జై బల జయ జై బల
Namala Gavi రెండవ గృహ శ్రీ వెంకటేశ్వర స్వామికి హారతి.
గోవింద.
గోవింద గోవింద,
గోవింద గోవింద, Jai Balaji, జై జై బాలాజీ.
జై బలా, జయ జై బలా. శ్రీనివాస గోవింద గోవింద,
ఓం నమో వెంకటేశాయ, Jai Balaji.
జై బలా, జయ జై
Namala Gavi రెండవ గృహలో Jai Balaji స్వామి వారు గంగా హారతి. గోవింద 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 గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద శ్రీనివాస
గోవింద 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 గోవింద.
గోవింద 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 గోవింద. tirumala లో నామాల గవిలో తీర్థంలో ఆరతి పోతా ఉంది చూడండి. గంగ పైన ఆరతి, నీటి పైన ఆరతి చూడండి. Jai Balaji. అది నీళ్ళ పైనే ఉంది. మీరందరూ స్వామివారి అనుగ్రహం చేత ఇక్కడికి రాలేని వాళ్ళు, చూడలేని వాళ్ళు వాళ్ళ జన్మ తరిస్తుంది. ఎందుకంటే ఈ నామాల గవిలో ఈ తీర్థము, ఈ తీర్థం పైన ఆరతి అలా ఉంది చూడండి. గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద.
Namala Gavi గృహ వచ్చే మార్గంలో ఈ ఆకుతోనే దీపం ఎలా వెలిగిస్తున్నారో Jai Balaji స్వామి అయితే తయారు చేసి అయితే చూపిస్తారు మనకు.
జయ బల
గోవింద గోవింద.
గోవింద గోవింద.
చెప్పండి స్వామి.
చూడు, ఈ మాదిరిగా ఆకులు తయారు చేసుకోవాలి. ఇట్లా ఆయిల్లో ముంచుకోవాలి బాగా. ఊరికే ఆయిల్ అట్లా ముంచినా చాలు. మనం ఒత్తి ఎట్లా నూనెలో ముంచుతామో అదే మాదిరిగా నూనెలో తడిచినాక ఈ మాదిరిగా ఇట్లా పెట్టుకుని నూనె పోసినామంటే
గోవింద గోవింద.
గోవింద జై బల, జయ జయ బల, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద ఇవి చెట్ల ఆకులు, ఎలాంటి మ్యాజిక్లు కూడా ఉండవు. కాబట్టి ఎవరైనా వెలిగించినా వెలుగుతాయి. ప్రతి ఒక్కరూ ఆచరించవచ్చు. ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసే వాళ్ళందరికీ ఇది ఒక మంచి అవకాశము. తిరుమలలో ప్రకృతి పరంగా వెలిసిన ఈ మొక్కలు అడవిలో ఉండేవాళ్ళు ఒత్తులు తేలేక ఇక్కడ ఈ మొక్కలతోనే దీపారాధన చేసేవాళ్ళు. ఈ దీపారాధనతోనే స్వామివారు అంతిమ కాలంలో పరమాత్ముడు వైకుంఠ పదవి పోతారు. ఎందుకంటే సాక్షాత్తు నిత్యం దీపారాధనతో పూజలు చేసుకునేవాళ్ళు, దీపారాధనతో నామస్మరణ చేసుకునేవాళ్ళు, ప్రతినిత్యం దీపం వెలిగియకుండా ఎలాంటి అన్నపానీయములు ముట్టని వాళ్ళు, వీళ్ళందరికీ మంచి అవకాశం. ఎందుకంటే అన్నీ కలియుగంలో అన్నీ పొంది ఆపదలన్నీ తొలగి వాళ్ళు సుఖశాంతులతో వర్ధిల్లి వాళ్ళ కుటుంబం అంతా క్షేమంగా ఉండి చివరికి పరమాత్మునిలో చేరుతారు. ఎందుకంటే ప్రతినిత్యం స్వామివారికి కార్తీక మాసంలో ఎట్లా దీపానికి అవకాశం ఉందో నిరంతరము స్వామివారికి ప్రతినిత్యం జీవితాంతరము దీపారాధన చేసిన వాళ్ళందరికీ కూడా మోక్ష ప్రాప్తి కలుగుతుంది. భగవంతుని నామస్మరణ చేసిన వాళ్ళు కానీ, ధ్యానం చేసేవాళ్ళు కానీ, సాధకుడు కానీ అందరికీ ఒక్కొక్క అవకాశం. ఎన్నో మార్గాల్లో భగవంతుని ధ్యానం చేసుకోవచ్చు. ప్రతినిత్యం వాళ్ళ ఇంట్లో ఉండే దేవుడికి కులదైవం కావచ్చు, వంశపరంగా వచ్చే దేవుడు కావచ్చు, నమ్ముకున్న దైవం కావచ్చు, ఆయనని తండ్రిగా, తాతగా, ముత్తాతగా, ఎన్నో విధాలుగా బావగా, మామగా, ఎన్నో రకాలుగా కొలుసుకునే ఆ ఇలవేల్పు దైవమైన శ్రీ వెంకటేశ్వరుని అనుగ్రహం కోసం ప్రతినిత్యం వాళ్ళు ఆచరించదగిన దీపారాధన చేసి స్వామివారిలో వైకుంఠ ప్రాప్తి పొందగలరు. Jai Balaji, జై జై బాలా.
స్వామి, దీపం మాకు ఇక్కడ శేషాచలం కొండల్లోనే దొరుకుతుందా?
తిరుమలలో శేషాచల కొండల్లో తిరిగినాము చాలా చోట్ల. ఈ తిరుమల కొండ పరిసరాల్లో స్వామి ఈ ఆనంద నిలయం పరిసరాల్లోని మాత్రమే కనపడినాయి. ఏరే జాగలో ఇంకా ఏరే ఆకులు ఉన్నాయి, ఇదే ఆకు కాకుండా ఇది అయితే ఇది స్వామివారికి అనుకూలంగా ఈ తిరుమలలో సుమారు 4-5 కిలోమీటర్ల దూరంలో తిరుమల ఆనంద నిలయం చుట్టూ కనపడినవి. ఇలాంటి ఈ క్షేత్రంలోనే కనపడినాయి. తిరుమలలో ఉండటం ఒక దివ్య ఔషధము. మనం ఇలాంటి ఔషధం మొక్కలతోని ఈ దీప ఆరాధన తర్వాత దీంట్లో వచ్చే బూడిద కానీ లేకపోతే దీంట్లో వచ్చే ఒక మసి మాదిరిగా వస్తుంది. మీరు ఇలాంటి బొట్టు మనము ధరించినామంటే ఒకవేళ ఏమైనా దుష్టగ్రహాలు, శని గ్రహాలు, ఏమైనా గ్రహాలు ఉన్నా కూడా తొలుగుతాయి. అదే మాదిరిగా ఈ బూడిదని అంతా ఒక చోట పెట్టుకొని మనం ఎక్కడైతే దురదలు కానీ లేకపోతే ఏదైనా వ్యాధులు కానీ లేకపోతే ఉన్నా కూడా పోతాయి. అదే లేదంటే అట్లా లేదంటే ఇవి ఈ చిటికెడంతా కొద్దిగా నీళ్ళల్లో కానీ పాలల్లో వేసుకొని కలుపుకొని తాగినా కూడా చర్మ వ్యాధులు కానీ లేకపోతే ఏమన్నా శరీరంలో ఎలాంటి దోషాలు ఉన్నా కూడా పోతాయి. అందుకోసం అలాంటి అయిన దివ్య ఔషధమైన ఈ మొక్క చాలా విలువైనది. ఇది పరమపదమైన ఇది మన కోసం తిరుమలలో సాక్షాత్తు ఈ తిరుమల కొండల్లోనే ఇలాంటి మొక్కలు కనపడ్డాయి కాబట్టి ఇలాంటి ఔషధ మొక్క ఇలాంటి మనం చివరికి మోక్షాన్ని, సంపదలు, ఆయుసు, ఆరోగ్యము అన్నీ కలిగించే ఈ దివ్య మొక్కని మనం
దీపం చెట్టు ఇళ్ళ దగ్గర ఉండే వాళ్ళు కానీ కుండీలో పెట్ట చెట్లు ఏ విధంగా పెంచుకుంటారో అదే విధంగా పెంచుకొని దీపానికి వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు. కానీ తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళి పెంచుకోవాలి. అది అనుకూలన బట్టి వస్తాయి. కొన్ని చోట్ల రావచ్చు, రాకపోవచ్చు. తిరుమలలో అయితే ఉన్నాయి. మీరు సాధ్యమైనంత వరకు ప్రయత్నం చేయండి. ఒకవేళ బతికిందంటే మీ అదృష్టము. అట్లా లేని వాళ్ళు తిరుమల కొండకొచ్చి ఈ ఆకులు సేకరించుకొని తీసుకొని పోయి మీరు చేసుకోవచ్చు దీపారాధన. ఇవి మొక్కలు కూడా మీరు నాటండి కుండీల్లో కానీ. ఒకవేళ ప్లేస్ ఉంటే, ఏమైనా ఎక్కువ ప్లేస్ ఉన్నా కూడా కొన్ని మొక్కలు ఎక్కువగా ఉండేవి నాటుకోండి. మీరు ఇంకా పక్కన కూడా దానం కూడా చేయండి ఈ ఆకులు.
తిరుమల శేషాచల కొండల్లో నామాల గవి గృహ తీర్థానికైతే jai Balaji స్వామి బృందంతో రావడం జరిగింది. ఇక్కడ పౌర్ణమి గడిల్లో స్టే చేసి దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామిని స్మరించుకొని, గోవిందనామాలు స్మరించుకొని, దీపం పెట్టి నైవేద్యం పెట్టి ఈ గృహనైతే సందర్శించి jai Balaji స్వామితో ఎన్నో తీర్థాలు అయితే తిరిగి స్వామివారితో ఎన్నో అనుభవాలు అయితే ఉన్నాయి.
జై బాలా, జై jai Bala, గోవిందా గోవిందా,
jai Balaji, జై జై గోవింద, జై jai Balaji,
జై జై బాలా,
గోవింద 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 గోవింద, jai Balaji,
గోవింద గోవింద నామాల jai Bala, jai Balaji. namalugavi దగ్గర ఉండి చూసినామంటే ఈ లాస్ట్ దిగే ఎంట్రన్స్ లో స్వామివారికి శ్రీవారి మెట్టు నుంచి వచ్చే దారి కనపడుతుంది. అదే మాదిరిగా కొండకు వచ్చే బస్సు రోడ్డు కనపడుతుంది. ఆ పక్క పైన అంటే శ్రీనివాస మంగాపురము, గాపురము అవన్నీ కనపడతాయి చూడండి. ఈ నుంచి చూసి చూడండి, గోపురంతో సహా. అదే మాదిరిగా చంద్రగిరి కోట అవన్నీ కనపడతా ఉన్నాయి. ఈ నుంచి అంతా విశాలంగా ఉండే ఈ తిరుమల కొండల్లో స్వర్ణముఖి నది ఏరియా అంతా కనపడుతుంది. తిరుమల ఎంత సుందరంగా, ఎంత పవిత్రంగా, ఎన్ని విధాలుగా భగవంతుని యొక్క రూపురేఖలు కనపడతాయంటే సాక్షాత్తు భగవంతుడు నిదర్శనానికి ఈ ఆకారాలు భగవంతుడు పెట్టుకున్నాడు. జై బలా, జయ జై బలా,
jai Balaji, జై jai Balaji, Govinda.
jai బలా, జయ jai Bala, Govinda Govinda.